ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫ్యాక్షనిస్ట్ గొడవలు ఏమైనా ఉన్నాయా? ఏముంది గొడవ?
లేదు, కానీ రాజకీయ శత్రుత్వం.
చంద్రబాబు నాయుడు అయితే కాస్త గౌరవం ఇస్తుంటాడు, ఈవెన్ శత్రువుగా ఉన్నా కూడా.
ఉమ్, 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 అవును.
ఆయన ఈవెన్ పవన్ కళ్యాణ్ని ఎక్కువగా తిట్టింది ఎప్పుడూ లేదు.
ఉమ్, అవును.
లోకేష్ విమర్శించాడు కానీ చంద్రబాబు ఎక్కువగా తిట్టలేదు పవన్ కళ్యాణ్ని.
ఉమ్, ఉమ్,
అదే jagan అయితే కనుక డైరెక్ట్గా మూడు పెళ్ళిళ్ళు అది ఇది అని మాట్లాడుకొచ్చాడు.
ఉమ్.
కాబట్టి jagan మీద ద్వేషం ఎక్కువ ఉంటుంది అతనికి.
మరొక అంశం సార్, కీలకంగా ఈసారి ఆయన ఒక విభిన్న స్టాండ్, అంటే ఇందాక ఒక డిస్కషన్ లో మీరు చెప్పినట్టు, డిబేట్ లో చెప్పినట్టు జాతీయ రాజకీయాల వైపు వెళ్తున్నారా అనేది ఒకటి. ఆయన అన్ని భాషల్లో, అంటే అక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారని చెప్పడమేమో, తమిళ లేదంటే మన కన్నడలో మాట్లాడారు, మలయాళంలో మాట్లాడారు. ప్రధానంగా టిఎంకేకి ఒక రకంగా ఆయన ఇచ్చిన వార్నింగ్ ఏదైతే ఉందో భాషలకు సంబంధించి, అసలు మీరెందుకు మీ సినిమాల్ని హిందీలో డబ్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి ఆయన నేరుగా ఇచ్చిన వార్నింగ్ గా భారతీయ జనతా పార్టీ స్టాండ్ మేము కూడా తీసుకున్నామని చెప్పి కేంద్రానికి చెప్పే సంకేతం ఏమన్నాను? ఆ వేదిక మీద ఆ వ్యాఖ్యలు ఎలా చూడాలి?
బేసిక్గా సినిమా నటుడు ప్లస్ మొన్నటి స్ట్రైక్ రేట్ కారణంగా వాడు ఒక పొజిషన్లో ఉన్నాడు. ఆయన ఒక స్టేజ్ అయిపోయాక సెకండ్ స్టేజ్కి ప్లాన్ చేసుకుంటున్నాడు, కొత్త నిచ్చెన వేసుకుంటున్నారు. ఆ నిచ్చెన ఏంటి అంటే మోడీ దగ్గరికి ఈజీ యాక్సెస్ ఉండటం. లైక్ అతని పేరేంటి, చిరాగ్ పాస్వాన్ బీహార్లో చాలా చనువు ఉంటుంది మోడీ దగ్గర.